Pakistan ప్రజలు కొత్త ఫోన్లు కొనుక్కోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అవి విపరీతంగా ధరలు ఉన్నాయంట పాకిస్తాన్లో. ధరలు విపరీతంగా ఉండడం అంటే ఎక్కువ ఉండడం అని కాదు, వాళ్ళ కొనుగోలు శక్తి తగ్గిపోయింది. దానివల్ల ఇప్పుడు పాత ఫోన్ల మీదే మోజు చూపిస్తున్నారు. కానీ పాత ఫోన్లకు కూడా పాకిస్తాన్ ఈ సుంకాలు వాల్యుయేషన్ ఇస్తుంది కాబట్టి అవి ఇంకా ఎక్కువ ధర ఉండడం వల్ల అది కూడా కొనుక్కోలేకపోతున్నారు. అందుకని పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పుడు కస్టమ్స్ ఏం చేసిందంటే వాల్యుయేషన్ సుంకాలు తగ్గించి సాధారణ ధరకే అమ్ముతున్నాయి అన్నమాట. దానివల్ల ఇప్పుడు ఒక్కొక్క ఫోన్ యొక్క ధర అంటే పాత ఫోన్లు ముప్పై రెండు శాతం నుంచి తొంభై రెండు శాతం వరకు తగ్గుదల వస్తున్నాయి. అంటే కొత్త ఫోన్లు ఎలాగో కొనుక్కోలేకపోతున్నారు, కనీసం పాత ఫోన్లైనా కొనుక్కోవాలని ఇప్పుడు పాకిస్తాన్ ఈ నిర్ణయం తీసుకుందని డాన్ పత్రిక చెబుతోంది. అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇప్పటికే అక్కడ గోధుమ పిండి ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దాదాపు నూట ముప్పై రెండు రూపాయలు నూట ముప్పై మూడు రూపాయలు అయిపోయింది కేజీ గోధుమ అక్కడ. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక పది కేజీల ప్యాకెట్ కొనుక్కోవాలంటే పదమూడు వందల ముప్పై రూపాయలు కేటాయించాలి కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి రాయితీల మీద తొమ్మిది వందల ఇరవై రూపాయలకే డీలర్ షాపుల నుంచి ఇస్తుంది, కోటా నుంచి. కానీ అక్కడ అది కనీసం ఒక నలభై శాతం మందికి కూడా సరిపోవడం లేదు ఆ కోటా నుండి వచ్చినటువంటి ఈ పిండి. అంటే వాళ్ళకి తెలిసినటువంటి వారికి లోపల ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో ఒక రికమెండేషన్ వాళ్ళకే ఇచ్చేస్తుంది ఆ డీలర్ షాప్ వాళ్ళు, వాళ్ళకే ఇచ్చేస్తున్నారు. దానివల్ల సామాన్య ప్రజలకి పిండి దొరకడం లేదు. ఇప్పుడు భారీ ధర పెట్టి నాణ్యమైనటువంటి పిండి కాదు, తక్కువ ధరకు దొరికేటటువంటి పిండిని ఇప్పుడు ఎక్కువ ధర పెట్టి కొనాల్సి వస్తుంది. దానికే సరిపోవడం లేదు వారి సంపద అంతా కూడా. కొంతమంది రెండు పూటలు తిని బ్రతికేటటువంటి వారు కూడా పాకిస్తాన్లో ఇప్పుడు ఉన్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళ యొక్క కొనుగోలు శక్తి బాగా పడిపోయింది, ఎందుకు ఆర్థిక సంక్షోభంలో ఉన్నారు కాబట్టి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంక కొత్త ఫోన్లు ఇంకొంటారు. అందుకని పాత ఫోన్లకి ఈ విధంగా ధరలు తగ్గించి అంటే వాల్యుయేషన్ సుంకాలు తగ్గించి అమ్ముతుందన్నమాట. ఆ పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు పాకిస్తాన్. మళ్ళీ ఏమైనా మాట్లాడితే మాత్రం భారతదేశాన్ని కొత్త కొత్త టెక్నాలజీతో అణచివేస్తామంటారు.